ఫస్ట్ వీక్ మనం twenty third April two thousand and ఇయర్లో మనం స్టార్ట్ చేసుకున్నాం. అప్పుడు నేను ఫస్ట్ చెప్పిన నా యొక్క మెసేజ్ దేని గురించి అంటే ప్రార్థన గురించి. చాలామంది ఈ వాక్యాల ద్వారా బలపరచబడుతున్నందుకు నాకు I'm happy, I thank God. అలాగే ఈరోజు మన యొక్క టాపిక్ లేకపోతే మనం ధ్యానించబోయే అంశం ఏంటంటే మన యొక్క ప్రార్థనలకు దేవుడు జవాబు ఎలా ఇస్తారు, దేన్ని బట్టి ఇస్తారో మనం how to receive answers for our prayers అనే ఒక అంశాన్ని మనం ఈరోజు ధ్యానించుదాం. దీనికి వాక్య భాగంగా యెషయా అరవై ఐదు ఇరవై నాలుగు, Isaiah chapter sixty five verse twenty four, Isaiah chapter sixty five verse twenty four నేను ఇంగ్లీష్లో చదువుతున్నాను. I will answer them before they even call me. While they are still talking about their needs, I will go ahead and answer their prayers. I will answer them before they even call me. While they are still talking about their needs, I will go ahead and answer their prayers. మరి దేవుడు మనం అడగక ముందుకే అడుగుతున్నప్పుడే మరి గాడ్ మన యొక్క నీడ్స్ అన్నీ ఆయనకు తెలుసు కాబట్టి ఆయన తప్పకుండా ఆన్సర్ చేస్తా అని మరి he's promising in this verse. మరి ఒక అధ్యాయంలో యొక్క వచనంలో మనం చూసాం. మరి దేవుడు ఎలాంటి ఎలాంటి ప్రార్థనలు లేకపోతే ఎలా మనం ప్రార్థించాలి అని పోయిన వారం లేకపోతే ఫస్ట్ వీక్లో మనం నేర్చుకున్నప్పుడు యాక్ట్స్ అని చెప్పాను కదా. ఏ అంటే అడోరేషన్, అంటే దేవుణ్ణి కనపరచాలి, మహిమపరచాలి. అలాగే సి అంటే కన్ఫెషన్, మన యొక్క పాపాలని ఒప్పుకోవాలి. అలాగే టీ అంటే thanks giving, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అలాగే ఎస్ అంటే సప్లికేషన్, మన యొక్క పిటిషన్స్, మన యొక్క అవసరాల కోసం ప్రార్థించాలి అని మనం నేర్చుకున్నాం. ప్రతిసారి మన ప్రార్థనలో అవసరతలే ఉంటాయి కానీ దేవుణ్ణి స్తుతించము, లేకపోతే మన పాపాలని ఒప్పుకోము. అలాగే దేవుడు మనకు చేసిన అనేక మేలును బట్టి మనం ఆయనకి thanks చెప్పం. కానీ ఈ ఇలాంటి ప్రార్థన మనం కలిగి ఉండాలని మనం నేర్చుకున్నాం.